భద్రాచలానికి శ్రీరామ రక్షగా ఉన్న కరకట్ట పొడిగింపు కార్యక్రమాన్ని గత టీడీపీ ప్రభుత్వంలో కొంత మేరకు పూర్తి చేయగా, ఇటీవల వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని పొడిగింపు కార్యక్రమాన్ని పూర్తి చేస్తుంది. ఇక్కడ వేగవంతంగా జరుగుతున్న పనుల గురించి మాజీ మండల అధ్యక్షుడు రాంబాబు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. రాంబాబు గారు, చెప్పండి, ఈ కరకట్ట వల్ల భద్రాచలానికి ఎటువంటి ఉపయోగం ఉంటుంది?
భద్రాచలానికి శ్రీరామ రక్ష ఈ కరకట్ట. ఎందుకంటే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో తుమ్మల నాగేశ్వరరావు గారి హయాంలోనే సగం కరకట్ట పూర్తయింది. తర్వాత క్రమేణా ఊరు సుభాష్ నగర్ కాలనీలు ఇవన్నీ ఏర్పడటం వల్ల అప్పుడు పాత ఊరు వరకు పోశారు. తర్వాత సుభాష్ నగర్ కాలనీ, ఈ శాంతినగర్ ఇవన్నీ ఏర్పడటం వల్ల ఏమైందంటే గోదావరి ఇప్పుడు ఈటిలోకి వస్తుంది. దానివల్ల గత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అప్పుడు కుందా సత్యవతి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, స్వర్గీయ కుందా సత్యవతి గారు. అప్పట్లో ఆవిడ ఇట్లా కరకట్ట ఎక్స్టెన్షన్ కావాలని చెప్పి ఆవిడే శాంక్షన్ చేయించి స్టార్ట్ చేశారు. అప్పుడు ఏమైందంటే ఈ హైవే ఉండటం వల్ల కరకట్ట మా పొలాలు, నాది కూడా ఎక్కడ ఉన్నారు పొలం పోయింది. కానీ ప్రభుత్వానికి అవసరమైనప్పుడు మనం ఇవ్వాలి. ప్లస్ భద్రాచలం ప్రజలకి కరకట్ట శ్రీరామ రక్ష కాబట్టి అందరం సుఖంగా ఉండాలి కాబట్టి మా పొలం, నాకు 6 ఎకరాల పొలం ఉన్నా కానీ అందులో ఎకరన్నర పొలం పోయినా కానీ ప్రభుత్వానికి ఇచ్చాం. అట్లా నాతోటి రైతులందరూ కూడా ఇచ్చారు. కానీ అప్పుడు అసంతృప్తిగా ఈ హైవే పర్మిషన్ లేక అప్పుడు ఆపడం జరిగింది. ఈ లోపల ఆంధ్ర తెలంగాణ విభజన వచ్చేసి అది అట్లే అయిపోవడం జరిగింది. దాన్ని ఇక్కడ భద్రాద్రి ప్రజలు కానీ అందరూ మర్చిపోయారు. మొన్న 2 years క్రితం ఫ్లడ్ వచ్చినప్పుడు అప్పుడు అందరికి గుర్తొచ్చింది, ఎక్కడి నుంచి వస్తుంది వరద అంటే ఎవరికి అర్థం కాలే. పాత కరకట్ట రెండో ఎక్స్టెన్షన్ పోసింది కూడా తెలియదు ఎవరికి. ఆ కరతమ్మ చెట్లు పెరిగి కట్ట కనపడకుండా ఉంది. అప్పుడు మేము రైతులు పొలాలు ఇచ్చిన వాళ్ళం కాబట్టి మాకు తెలుసు ఇక్కడ బిట్టు మిగిలి ఉందని. అప్పుడు రైతులందరం కలిసి ఇట్లా మేము తక్కువ రేటుకి అప్పుడు ఎంత 2,80,000కి ఎకరం పొలం ఇచ్చాం. ఇవాళ 12 లక్షలు 11 లక్షలు కూడా ఉంది గవర్నమెంట్ రేటు. అయినా కానీ ఇట్లా అసంతృప్తిగా ఉంది, దీన్ని పూర్తి చేస్తే భద్రాచలానికి వరద రాదని చెప్పి మేము దమయంతి గారు, కొండవీటి మోహనరావు గారు, ధనం గారు ఇట్లా మేము కొంతమందిని కలిసి ఒక రిప్రజెంటేషన్ తయారు చేసి ప్రభుత్వానికి ఇవ్వడం, అప్పుడు తెలంగాణ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు దాన్ని చూశారు కానీ శాంక్షన్ చేయలేదు, పెండింగ్లో ఉంది. మళ్ళీ రెండోసారి గోదావరి వచ్చింది, మళ్ళీ పట్టింది. ప్రజలు సుభాష్ నగర్ వాళ్ళు అయితే బట్టలన్నీ మొత్తం ఇల్లు తడిసిపోయి ఆగమాగమయ్యారు. అప్పుడు ప్రభుత్వం సరే తరలించింది అటు ఇటు, కానీ ఏదైనా ఇల్లు పడితే చాలా నష్టం జరుగుద్ది కాబట్టి దీనికి పర్మనెంట్ మార్గం ఏం కావాలని చెప్పి గత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి ప్రజల్ని షెల్టర్లో ఉన్న వాళ్ళని అడిగారు. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, మాకు ఇల్లు కట్టి ఇచ్చేయండి, మెరక ప్రాంతంలో వెళ్ళిపోతామని అన్నారు వాళ్ళు కొంతమంది. కానీ సుభాష్ నగర్లో స్థిరంగా 2 ఫ్లోర్లు 3 ఫ్లోర్లు పర్మనెంట్గా ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళు ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే వెళ్ళడానికి వాళ్ళు సిద్ధంగా లేరు. ప్లస్ శాంతినగర్లో కూడా అంతే, ఎప్పటి నుంచో ఉంటున్నారు. ఈ వచ్చే గోదావరి 2 నెలలు వర్షాకాలం 3 నెలలు వచ్చినప్పుడు ప్రస్తుతానికి ఆ డబుల్ బెడ్రూమ్లు తీసుకుని వెళ్ళడానికి ఎవరు సిద్ధంగా లేక మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు, మా కరకట్టే పోయాలని చెప్పి అందరూ డిమాండ్ చేయడం జరిగింది. దాన్ని మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాము. అప్పట్లో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బాలసాని లక్ష్మణ్ గారి దృష్టికి నేను ప్రతి బీఆర్ఎస్ మీటింగ్లో చెప్పేటోని, భద్రాచలానికి మిగిలి ఉన్న కరకట్ట పోస్తేనే మన బీఆర్ఎస్ పార్టీకి భద్రాచలంలో మనుగడ ఉంటుంది, అది పోయినంత వరకు ప్రజలంతా మన మీద వ్యతిరేకంగా ఉంటారు, మీరు అర్జెంటుగా ఇది శాంక్షన్ చేయించాలని చెప్పి నేను చెప్పడం జరిగింది. అప్పట్లో వాళ్ళు ప్రయత్నం చేశారు. ఈ మన తెల్లం వెంకటరావు గారికి టికెట్ ఇచ్చేటప్పుడు కూడా ఆయనకు బాగా తెలుసు నేను చెప్పిన విషయాలు. ఏమండి, ఆ కరకట్ట పూర్తి చేస్తేనే నాకు భద్రాచలంలో ఓట్లు పడతాయి, లేకపోతే నాకు ఇబ్బంది అయింది, ఈ ఒక్క పని మీరు చేసి పెట్టాలంటే అప్పుడు కేసీఆర్ గారు సరే ఏదేమైనా ఎలక్షన్ కోడ్ వచ్చింది, టెండర్ కూడా పిలిచారు, అప్పుడు పని ఆగింది. తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం గెలవలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. మా అదృష్టం శాతం భద్రాచలం ప్రజల అదృష్టం ఏంటంటే ఇదే తుమ్మల నాగేశ్వరరావు గారు మళ్ళీ ఆ పార్టీలో గెలవటం, ఆయన మళ్ళీ మినిస్టర్ కావటం భద్రాచలానికి ఒక అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా భద్రాచలం ప్రజలకు పనులు చేయడానికి ఫస్ట్లో ఉంటారు ఆయన. కాబట్టి ఏమంటే మీరు కరకట్ట పాతది పోశారు, సగం భద్రాచలం ఆగింది, ఈ కాస్త పోస్తే మీ పేరు పూర్తిగా చిరస్థాయిగా నిలిచిపోద్ది భద్రాచలం ప్రజల్లో, మనుషుల్లో, మా గుండెల్లో అని చెప్పాం. ఆయన కూడా దాన్ని స్పందించి 30 వరకులు ఉన్నా కానీ అవన్నీ ఆగినా కానీ మన భద్రాచలం కరకట్టని ఇది భద్రాచలం ప్రజలకు అవసరమైంది కాబట్టి దీన్ని శాంక్షన్ అట్లే ఉంచారు. దీన్ని ఆయన ప్రోత్సహించి చేపిస్తున్నందుకు ఆయనకి భద్రాచలం ప్రజల తరపున, భద్రాచలం రైతు సంఘం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇట్లానే మొన్న కూడా వచ్చారంట, చూశారు, స్పీడ్గా చేయమన్నారు, వర్షం మళ్ళీ గోదావరి రాకుండా చేయాలి భద్రాచలం అని చెప్పారు. సారు భద్రాచలం ప్రజలు ఆయన ఏ పార్టీలో ఉన్నా ఎక్కడున్నా ఎప్పుడు ఎవరు మర్చిపోము. ఎందుకంటే పార్టీలు వేరు, పనులు వేరు. పని చేయాలంటే ఆయనకి భద్రాచలం ప్రజల గురించి బాగా అభిమానం, ఆయనకి మాకు ఆయన మీద ఎంతో అభిమానం ఉంది. ఈ కరకట్ట పనులు చేయిస్తున్నందుకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇది స్థానికుల అభిప్రాయం. ఎన్నో ఏళ్లుగా కలగా ఉన్న మిగులు కరకట్ట పనులు పూర్తి అవుతున్నాయని తమకెంతో ఆనందంగా ఉందని, ఈసారి వర్షాకాలం భద్రాచలంలోకి ముంపు తప్పిందని హర్షం వ్యక్తం చేస్తున్నారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావుకి కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు.